మెట్రో వాళ్ళు కూడా కిందికి దిగాల్సిన అవసరం లేదు, పైనుంచే వాళ్ళందరూ ఇక్కడికి రావచ్చు, ఇక్కడ నుంచి మెట్రోకి వెళ్ళొచ్చు. ఈ రకంగా కింద railway station front side traffic తగ్గించేటువంటి ప్రయత్నం కూడా, వాహనాలు తగ్గించేటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఉన్నామన్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ 26 లిఫ్ట్లు వస్తాయి. టోటల్గా 26 లిఫ్ట్లు ఇక్కడ వస్తాయి, 32 ఎస్కలేటర్స్ వస్తాయి. అదేవిధంగా 2 నెంబర్స్ ట్రావెలేటర్స్ వస్తాయి. ట్రావెలేటర్స్ ఇక్కడ 2 ఈ రైల్వే స్టేషన్ అవసరాల కోసము 2 సబ్ స్టేషన్స్ కూడా, అంటే ఎంత పవర్ యూజ్ అర్థం చేసుకోండి, 2 సబ్ స్టేషన్స్ కూడా మనము ఇక్కడ నిర్మాణం చేసుకుంటున్నాం. అడ్వాన్స్డ్ సెక్యూరిటీ సిస్టమ్స్ ఈ యొక్క రైల్వే స్టేషన్ భద్రత దృష్ట్యా ఏర్పాటు చేయబోతున్నాం అన్న విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇది green field airport railway station లాగా, అంటే మొత్తము మరి 5 మెగావాట్స్ సోలార్ ప్లాంట్ ఇక్కడ వస్తుంది. ఇక స్థానిక అవసరాలకు ఉపయోగపడే విధంగా సోలార్ విద్యుత్తు చేసుకుంటాం. అదేవిధంగా 5 లక్షల litres per day sewage treatment plant వస్తుంది ఇక్కడ. 5 lakh litres of the sewerage treatment plant ఇక్కడ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా రెయిన్ వాటర్ కూడా హార్వెస్టింగ్ పిట్స్ చేస్తూ ఉన్నాం. రైల్వే స్టేషన్ ఈ పరిసర ప్రాంతాల్లో పడేటువంటి ప్రతి నీటి చుక్క బయటికి పోకుండా సుమారు 3,50,000 లీటర్స్ కెపాసిటీ ఉండేటువంటి హార్వెస్టింగ్ బిట్స్ ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మనకందరికీ తెలుసు, ఈ రైల్వే స్టేషన్ ఇప్పుడు ఉన్నటువంటి ప్రతిరోజు 1,97,000 మంది కెపాసిటీ ఉంది ఇప్పుడు ఎగ్జిస్టింగ్. దీన్ని ఆల్మోస్ట్ ప్రతి డే 2,70,000 మంది ప్యాసింజర్స్కు రావడానికి పోవడానికి ఎవ్రీ డే ఇక్కడ నిర్మాణము, వసతులు, ఆ రకమైనటువంటి ప్లానింగు చేశామనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇక్కడ ఎవ్రీ అవరు ఆల్మోస్ట్ 32,500 మంది ప్యాసింజర్స్ వచ్చే విధంగా, ఆ రద్దీని తట్టుకునే విధంగా ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
అదే కాకుండా ఇక్కడ చాలా పెద్ద ఎత్తున మీరు చూశారు, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. టోటల్ డెవలప్మెంట్ ఏరియా 1,65,566 square metre area construction చేస్తూ ఉన్నాం. మీటర్స్, ఫీట్ కాదు, మీటర్స్. 1,65,566 మరి స్క్వేర్ మీటర్స్ ఏరియా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నాం. ఇది మొదటి దశ కార్యక్రమం. ఇంకా అవసరమైతే ఈ రైల్వే స్టేషన్ మరింతగా డెవలప్మెంట్ చేయడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటాము. మీకు అందరు తెలుసు, ప్రధానమంత్రి గారు ఎక్కడైతే మనం కూర్చున్నామో ఇక్కడికే వచ్చి ఆయన స్వయంగా వారి చేతుల మీదుగానే భూమి పూజ చేయించాను నేను. వారే వచ్చి మళ్ళీ వచ్చే సంవత్సరం ఎండింగ్ లోపల ఈ రైల్వే స్టేషను వారి చేతుల మీదుగా ప్రారంభించుకోవాలనేటువంటిది నా ఆకాంక్ష. ఎందుకంటే ఇప్పుడు కొన్ని దశల వారీగా పూర్తి చేస్తాం. అన్నీ ఒకసారి డిసెంబర్ వరకు ఆగము, వచ్చే సంవత్సరం. ఇది ఎగ్జిస్టింగ్ ప్యాసింజర్స్ ఉన్నది కాబట్టి, రైల్వే స్టేషన్ ఉన్నది కాబట్టి, మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఈ సంవత్సరము 25th లోపల, ఈ సంవత్సరం 25th లోపల మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ పూర్తి చేయాలనేది మా ప్రయత్నం. అదేవిధంగా బేస్మెంట్ సౌత్ సైడ్ ఇక్కడ ఏదైతే ఉన్నదో ఇది కూడా వచ్చే సంవత్సరము జనవరి ఫిబ్రవరి లోపల ఈ సైడ్ కూడా పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం.